భూమి ఒకటే, ఈ కనబడుతున్న భూమి, ఈ భూగోళం ఒకటే, దాన్ని సృష్టించిన వాడు కూడా ఒకడే. భూమి ఆకాశమును సృష్టించిన వాడు ఒకడే. కొన్ని దగ్గరలో యేసు ప్రభు ఏమంటాడంటే, ఎంత గొప్ప దేవుడు, పెద్దవాడా చిన్నవాడా, ఎంత సైజు ఉంటాడు అనుకుంటే, ఈ భూమి నా పాదపీఠము, ఆకాశము నా సింహాసనము అన్నాడు. అవును, ఆ మాట నిజమే. ఇక్కడ ఇప్పుడు మాట్లాడగలడు, అమెరికాలో కూడా సేమ్ టు సేమ్ మాట్లాడగలడు. వెంటనే ఒకేసారి ఎట్ ఏ టైం వర్క్ జరుగుతుంది. ఇక్కడ మనము ఒకటి ఆలోచించాలి, బైబిల్లోకి కొన్ని విషయాలు వెళ్దాం. నేను చెప్పే మాట నిజమా కాదనుకుంటే, యేసు ప్రభు అలా వెళ్తుండగా ఒక శతాధిపతి కుమారుడికి జ్వరం వచ్చి చాలా జబ్బుపడి ఉన్నాడు. వెంటనే 12 గంటలకి అక్కడికి ఎదురయ్యాడు ఆయనకి. అయ్యా, నా కుమారుడిని నువ్వు బాగు చేస్తే చాలా బాగుంటుంది, నువ్వు రావాలి అని ఆయన్ని కోరగా ఆ గుర్రాలు దిగి ఆ మహారాజులందరూ ప్రభు దగ్గరికి దిగి తల వంచారు. ఎల్లు, నీ కుమారుడు మంచి ఆరోగ్యంగా బాగానే ఉన్నాడు, నువ్వు వెళ్ళుము, నువ్వు అనుకున్నట్లుగా స్వస్థ అయిందని చెప్పేశాడు. వాళ్ళు ఇంకా ఆయనకి ఎదరగా కొంతమంది శతాధిపతులు, కొంతమంది ఆయన సైనికులు వస్తారు. ఆయనకి ఎలాగుంది నా కుమారుడికి, నేను ఇప్పుడే ప్రభుతో మాట్లాడాను అని చెప్తుండగా జ్వరం వదిలిపోయింది, అసలు జబ్బు ఆయనకి లేదు, బాగానే ఉన్నాడు అన్నాడు. ఎప్పుడు? నిన్న 12 గంటలకి ఆయన చెప్పింది, 12 గంటలకే ఆయన ఎప్పుడు చెప్పుడు అప్పుడే ఆ దేశంలో ఆయనకి స్వస్థత జరిగింది. ఎక్కడైనా ఒకటే దేవుడు. ఎందుకంటే ఆయన ఇక్కడ మాట చెప్పున్న ఎన్ని గంటలకు చెప్పాడు, అన్ని గంటలకు అక్కడ వెంటనే అదే టైంకి అక్కడ జ్వరం తగ్గిపోయింది. ఆయనకి ఎదురుగా వచ్చారు, తగ్గిపోయింది ప్రభు ఆయన చెప్పినట్టు ప్రభు తగ్గిపోయిందని వాళ్ళకు రాజులకు చెప్పారు. అవునా, ఆయన గొప్పవాడే ప్రభు, నిజంగా ఆయన చెప్పగానే ఏ టైంకి చెప్పారో అదే టైంకి తగ్గిపోయిందే అని ఆశ్చర్యపోయారు. ప్రభు దేవుడు ఎక్కడ ఉన్నాడు? అమెరికాలో ఉన్నాడు, అన్ని దేశాల్లో ఉన్నాడు. ఎంతవరకు తిరిగినా భూమి ఒకటే, భూగోళం, దేవుడు ఒకటే. అయితే ఈ భూమి కనిపిస్తుంది మన కంటికి, దేవుడు కంటికి కనబడు, ఆత్మస్వరూపి. అంటే ఇక్కడ మొట్టమొదటికి మనం వెళ్ళిపోదాం. అసలుకి మొట్టమొదటి దేవుడు ఎవరు అనుకుంటే 249 దేశాల్లో 160 దేశాలు క్రైస్తవులే, ఒక 60 దేశాలు ముస్లిమ్స్, ఉన్న చిల్లరమల్లర కొన్ని దేశాలు ఉన్నాయి. అయితే ఎక్కువగా నమ్మింది బైబిలే. బైబిల్లో కొన్ని మాటలు సరిపడుతూనే ఉంటాయి. అసలు యాక్చువల్గా చెప్పాలంటే దేవుడు ఆత్మస్వరూపి. ఆయనకి రూపం ఉన్నదా? అసలు రూపం లేదు.
నరుడికి రూపం ఉన్నదంటే ఉన్నది, కానీ ఈ రూపం తాత్కాలికమే. దేవుడు కూడా మానవ స్వరూపంగా వచ్చాడు. ఆయన రూపం కూడా సమాధి చేయబడిన తర్వాత రూపానికి శక్తి ఉండదని చెప్పేశాడు. ఆత్మే ఆయన సమాధి నుంచి మూడో దినమున ఆయన ఆత్మే లేచి ఉన్నాడు. అసలు యాక్చువల్లీ చెప్పాలంటే దేవుడు ఏమై ఉన్నాడంటే ఆత్మై ఉన్నాడు. మానవుడు కూడాను ఆత్మ దేవునితో సర్యమానమైన పని ఇది ఆదికాండంలో ఉంటుంది. పదండి నరులు మనం చేద్దామని దేవదూతలతో అందరితో ప్రభువు చెప్తున్న మాట ఏంటంటే, మన స్వరూపమందు నరులు చేద్దాం పదండి అన్నాడు. పదండి అని ఓవరాల్గా అన్నాడంటే కారణం ఏంటంటే, అదే ఏకవచనంగా అన్నాడు ఏంటంటే, అందరు దేవదూతలు అందరూ ఉన్నారు కాబట్టి అందరూ కూడా మానవ రూపమే కాబట్టి ఆ మాట చెప్పాడు. అయితే అక్కడ నరుల్ని చేద్దామని నరుల్ని చేసేటప్పుడు నరుణ్ణి నేలమట్టి నుంచి నిర్మించి వానిలో జీవాత్మ ఊదగా నరుడు జీవాత్మైను అన్నది. నరుడు ఏంటంటే జీవాత్మ అంటే మట్టి నుంచి తీయబడింది. మట్టి అనగా శరీరం. ఎంత గొప్పవాడు రాజులు కానీ ఎవరు చనిపోయినా వాళ్ళు కప్పెట్టినప్పుడు మాత్రము మట్టే, లాస్ట్కి మట్టి అయిపోతారు. కానీ ఆత్మ మాత్రం జీవాత్మ నరుడికి ఊదగా నరుడు జీవాత్మ అయిన ఉంటుంది. నేల మట్టి నుంచి నరుడిని తీయగా జీవాత్మను ఊదగా నరుడు జీవాత్మ అయినని ఆదికాండంలో ఉంటుంది. ఎందుకంటే మట్టి పోతుంది కానీ జీవాత్మ అయిన అని చెప్తున్నాడు ప్రభు. అలాగే యేసు ప్రభు కూడాను తనతో సర్యమంగా మానవుని సృష్టించాడు. తన స్వరూపం అన్నాడు. అసలుకి ఆయనకి నచ్చిన స్వరూపం ఏంటంటే మానవుడే. కానీ జీవాత్మని మానవుడు ఊదాడు. అంటే ఎన్నాళ్ళు మనం బ్రతికి బ్రతికి చనిపోయినా లాస్ట్కి మనలో ఉండేది ఆత్మే. ప్రభువును కూడా సిలివేసి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టి మూడో దినం మనల్ని లేచి సమాధి నుంచి లేస్తాను, ఈ దేవాలయం పడగొట్టి మూడో దినమున లేపుచాను అని ప్రభువు కొన్ని గూఢార్థంగా చెప్పాడు. అయితే అదే నిజంగా, ఎందుకంటే ఆయన దేహం గురించి చెప్పాడు. దేహమే దేవాలయం కొన్నిసార్లు. అయితే కప్పెట్టగానే మూడో దినమున ఆయన సమాధి నుంచి పెద్ద పెద్ద బండ్లు వాళ్ళు పెట్టారు సమాధి మీద, అయినా లేచి ఆయన కనబడ్డాడు. ఆయన లేచి ఉన్నాడని అంటే మరణం ఆయనకి లేదు. అలాగే మనం నమ్ముచున్నాం కదా, మనం కూడాను ఆయనలాగే మనం లెగుస్తాము. ఫస్ట్ ప్రభువు రాకడ వచ్చేటప్పుడు సజీవమైన మనం ముందు లెగుస్తామంట. బ్రతుకున్నాలమే వెంటనే ఈ శరీరం పోయి అక్షయమైన శరీరం పోయి అదే ఆత్మీయ శరీరం మనకు వచ్చి ఆయనతో పాటు లేవబడతాం. అదే ఫస్ట్ సర్వ సమాధులు లేవబడతాయి. బ్రతుకున్న వాళ్ళు అలా లేచి వెళ్ళిపోతాం ప్రభుతో పాటు. గుర్తుపెట్టుకోండి, ప్రభు కూడా అప్పుడు లేచినప్పుడు ఆయనతో పాటు కొన్ని ఆత్మలు వెళ్ళిపోయి. అయితే ప్రభువు ఆత్మై ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడంటే అనుకుంటేనే ఆత్మయ్య ఉన్నాడు. అన్ని దేశాల్లో ఒకేసారి మాట్లాడగలడు. అన్ని దేశాల్లో అందరికీ పరిశుద్ధాత్మని ఇవ్వగలడు. అక్కడ మాట్లాడగలడు, ఇక్కడ మాట్లాడగలడు, అక్కడ స్వస్థత చేయగలడు, అదే టైంలో ఇంకో దగ్గర స్వస్థత చేయగలడు. అంత గొప్ప శక్తిమంతుడు దేవుడు. అయితే ఇక్కడ దేవుడు ఏమై ఉన్నాడంటే ఆత్మయ్య ఉన్నాడు. ఆత్మ ఆత్మ ఆత్మానాము ఆత్మనే హే అంటే ఆత్మ పేరు ఆత్మే, ఆత్మే, ఆత్మే స్టాండర్డ్, మరణం లేనిది. అందుకే ఆత్మ నశించిపోతుందని ప్రభు ఏం చెప్పాడంటే, ఎవడైనా క్రీస్తు ఆత్మ లేని ఆయన వాడు కాదని, క్రీస్తు అని ఆయన వాడు కాడనేసి రోమ 8:9 ఉంటుంది. క్రీస్తు ఆత్మ లేనివాడు ఆయన వాడు కాడని. అయితే ఇప్పుడు ఏంటంటే క్రీస్తు ఎవరి ఆత్మ? తండ్రి ఆత్మ, పరిశుద్ధాత్మ ఆయన పొంది ఉన్నాడు. మనం కూడా పొందాలి. అది ఎక్కువ ఎలాగ వస్తుంది అంటే ఎక్కువగా స్తుతించాలి, యేసు రక్తం చెప్పాలి, గంటకు 10 నిమిషాలు చెప్తూ మన జీవితం గడపాలి. ఆత్మ మనలోకి వస్తుంటుంది, ఆవగింతలు వస్తుంటాయి. ఆత్మ వచ్చేటప్పుడు ఇప్పుడు స్తుతించండి, యేసు రక్తం చెప్పండి, మీలో ఆవగింతలు వచ్చినట్టు ఉంటుంటుంది. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున మాట్లాడినో వాళ్ళ మధ్యలో ఉన్నానన్నాడు. మీరు ఎవరైనా దేవుడి గురించి మీరు మాట్లాడండి, ఆవగింతలు వస్తూ ఉంటాయి. ఆవగింతలు అంటే దేవుని ఆత్మ మనలో నిండుతున్నట్టు. ఒక సీసాలో నీళ్ళు మనం పోస్తున్నప్పుడు నీళ్ళు పోస్తున్న కొలిది అందులో నుంచి బుడగలు వస్తుంటాయి, మీదకు పోతాయి. అలాగే దేవుని మాటలు మనం విన్నా, దేవుని ఎక్కువ స్తుతించినా, యేసు రక్షణ చెప్తున్న ఆత్మ వస్తుంది. అందుకే హల్లెలూయా అని చెప్పొద్దండి, అది ఎక్కడ లేదు, మూలవచనంలో ఉంది. హల్లెలూయా అనగా మీరు స్తుతించండి అని అర్థం. హల్లెలూయా అనగా స్తుతి చెయ్యాలి అంతే. హల్లెలూయా హల్లెలూయా అనకూడదు, స్తుతి కాదు అది. స్తుతించండి అని చెప్పడం అదొక భాష. ఎక్కువ స్తుతించండి. బైబిల్ అంతా స్తుతి, కీర్తన గ్రంథం మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా స్తుతులే ఉంటాయి. మరి ఇంక చెప్పక్కర్లేదు. ఇదిగో కాగా నా జీవితకాలము నేను యెహోవాని ఎలాగ స్తుతించుదును అని దావీదు కీర్తన 63వ వచనం, 60వ వచనం ఉంటుంది అధ్యాయంలో 3లో. అది స్తుతియాగం అర్పించిన నన్ను మహింపరిచి ఉన్నాడు అన్నాడు 50లో 23లో. ఆయన స్తుతించినప్పుడు ఏంటంటే పరిశుద్ధాత్మ మనలోకి వస్తుంది. అసలు ఈ దేవునికి రూపం అనేది లేదు. స్తుతించితే దేవుని ఆత్మ ఇస్తాడు. ఆత్మ తప్పనిసరిగా పొందాలి. ప్రతిక్షణం స్తుతించుతూ ఆయనలో మనం గడిచిపోవాలి. అప్పుడే వాడు క్రైస్తవుడు. బూతులు అని ఇలాంటివన్నీ భయంకరమైన మాటలు, దూషణ కర్మలు అన్నీ విడిచిపెట్టాలి. ఇలాంటివన్నీ నేను ఎక్కువ స్తుతించాలి. ఇక్కడ ఒక విషయం నేను చెప్పగలుగుతాను ఏంటంటే, అసలు రూపము దేవుడు ఏమై ఉన్నాడంటే ఆత్మ అయి ఉన్నాడు. అది శరీరధారిగా ఆయన మన మధ్యకి ఆయన వచ్చాడని యోహాను సువార్త ఉంటుంది. శరీరధారి శరీరం ధరించుకుంటూ మన మధ్యకి యోహాను సువార్తలో రాసిపడి ఉన్నది వచ్చాడు ఆయన శరీరధారిగా శరీరం ధరించుకుంటూ. అంతకుముందు ఆయన ఆత్మ యెహోవా ఒకటే దేవుడు, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ లోనికి బాప్తిస్మం పొందుతాడు. ఆ లాస్ట్కి ఏముంది? ఆత్మ. ఆత్మలో ఒకటే అసలుకి త్రిఒక దేవుడు, ఆత్మే ఉన్నాడు దేవుడు. అదే ఆదికాండంలో చూసుకుంటే భూమి నిరాకారంగా ఉండును, శూన్యంగా ఉండును, అగాధ జలముల పైన దేవుని ఆత్మ కమ్మియుండును. అందుకే ఆత్మ ఉన్నది కాబట్టి మనం నమ్మాలి, ఆత్మే.